శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. దుర్గమ్మ ఈరోజు తన బిడ్డలందరినీ కూడా తన కళ్ళల్లోకి చూస్తే మీకు ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుందని దుర్గమ్మ ఈరోజు చెప్తూ ఉన్నారు. మరి దుర్గమ్మ ఇచ్చే సందేశంలో ఎలాంటి పరమార్థం ఉందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం అండి. మన గురువు పేరు వచ్చి లక్ష్మణరాజు గారు. మీరు సంప్రదించిన phone number nine three nine eight six nine six nine five zero. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. దూర ప్రాంతం ఉన్న వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం జరుపుతారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ ఏం చెప్తూ ఉన్నారో తెలుసుకుందాము. దుర్గమ్మ తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నీకున్నటువంటి అతిపెద్ద కష్టాన్ని నేను తొలగించబోతున్నానమ్మా. శ్రద్ధగా విను తల్లి. నా కళ్ళల్లోకి చూస్తూ మాత్రమే ఈ సందేశాన్ని విను. ఇప్పుడు నువ్వు ఎవరికి కూడా చెప్పుకోలేని బాధలో ఉన్నావని నాకు తెలుసు తల్లి. నువ్వు ఈ విషయాన్ని ఎవరి దగ్గర దాచవచ్చు, కానీ ఈ తల్లి దగ్గర దాచలేవు. నువ్వు ఈ క్షణం నీ మనసులో ఏం తలుస్తావో, ఏం ఆలోచిస్తూ ఉన్నావో ప్రతి ఒక్కటి కూడా ఈ తల్లికి తెలిసిపోతూ ఉంటుంది. ఈ తల్లి దగ్గర దాచడానికి ప్రయత్నించవద్దు తల్లి. చూడమ్మా, నీ ప్రతి ఒక్క కష్టాన్ని నేను అర్థం చేసుకుంటాను. ఈరోజు నువ్వు నన్ను నమ్మి నా కళ్ళలోకి చూస్తూ ఈ సందేశాన్ని వింటూ ఉన్నావు కదా. నా పూర్తి సాయం కూడా నీకు అందిస్తాను తల్లి. నా పూర్తి ఓదార్పును నీకు అందిస్తాను. అది నీకు చేరుతుంది. అలాగే పూర్తి ధైర్యంగా నువ్వు మసులుకుంటావు. అలానే తల్లి, నీ మనసులో ఉన్న సంకల్పం ఏంటో కూడా పూర్తిగా నాతో చెప్పుకో. ఖచ్చితంగా నీకు ఏదో ఒక మార్గం చూపుతాను బిడ్డ. ఆలోచించవద్దమ్మా. ఈ తల్లికి చెప్పడానికి ఎలాంటి సంకోచం వద్దు. అన్నీ ఈ తల్లికి చెప్పు. ఇక నీకున్న అతిపెద్ద సమస్య ఏంటో తెలుసా? అది కేవలము ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే సొంత ఇంటి కల కూడా కావచ్చు, వ్యాపారంలో లాభాలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఇలా ఏదైనా సరే నువ్వు అతి కష్టంగా దేన్నైతే భావిస్తూ ఉన్నావో ఆ కష్టాన్ని నీకు దూరం చేయబోతున్నాను బిడ్డ.
నువ్వు ఇన్నాళ్ళ నుంచి పడ్డ కష్టాలకి ఇంక ఈ రోజుతోటి ముగింపు పలకపోతున్నాను. నా కళ్ళల్లోకి చూస్తూ నీ ప్రతి ఒక్క కష్టాన్ని నాకు చెప్పుకో. నీకు గత కొద్ది రోజులుగా చెప్తూనే ఉన్నానమ్మా. ఈ సందేశం తప్పకుండా నిజమవుతుంది. ఒక్కసారి ఆలోచించు. కొద్ది రోజుల నుంచి నీకు ఇదే సందేశం మరలా మరలా చెప్తూ ఉన్నాను. నీ కష్టాలు దూరం అవుతాయి. అది ఎంత పెద్ద కష్టమైనా సరే. నువ్వు దేన్నైతే అతి కష్టంగా భావిస్తూ ఉన్నావు, ధనం కావాలంటే ధనం, వ్యాపారం కావాలంటే వ్యాపారం, ఇల్లు కావాలంటే ఇల్లు, లేదంటే సొంత బిడ్డలు కావాలంటే బిడ్డలు, ఈ విధంగా నువ్వు దేని గురించి అయితే ఆరాటపడుతూ ఉన్నావో దానిని నీకు దగ్గర చేయబోతున్నాను. అవును బిడ్డ, నువ్వు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. నేను ఎప్పుడూ కూడా నీకు సాయం చేయడంలో, అలానే ధైర్యం చెప్పడంలో ఎప్పుడూ వెనకడుగు వేయను. ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీకంటే ముందు నేను నడుస్తూ ఉంటానమ్మా. నీ బాధల్లో, కష్టాల్లో, ప్రతి ఒక్క దానిలో నీ ముందు నేను ఉంటాను. సంతోషంలో నీ వెనక నేను నిలబడతాను. నేను నీతో పాటే ఉంటూ నీకు సాయం చేస్తూనే ఉంటాను తల్లి. అందులో ఎలాంటి సందేహం నీకు వద్దు. నువ్వే ఇప్పుడు గుర్తు తెచ్చుకో. ఎన్నో సందర్భాల్లో నీకు నా తోడుని అందించాను కదమ్మా. అలానే సాయం కూడా చేశాను. నువ్వు భయంతో ఉన్నప్పుడు కొండంత సాయం చేశాను, కొండంత ధైర్యాన్ని నీకు అందించాను. దుర్గమ్మ అని నువ్వు నన్ను పిలవగానే ఎక్కడున్నా సరే నీ ముందుకు వచ్చాను తల్లి. నేనే స్వయంగా నా బిడ్డ దగ్గరకు రాలేకపోయినా సరే వేరే రూపంలో వచ్చి నీకు సాయం చేశాను. మరిచావా? అవన్నీ కేవలము నాకు మాత్రమే తెలుసు బిడ్డ. ఎన్ని చేసినా కూడా నువ్వు మాత్రం నీకున్న ఒక్క కష్టాన్ని తీర్చలేదని ఈ తల్లిపై ఉన్న నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు. ఇది అసలు న్యాయమేనా తల్లి? ఒక్కసారి ఆలోచించు. దుర్గమ్మ అని కూడా నువ్వు నన్ను పిలవటం లేదే. సరేలే బిడ్డా, నేను నిన్ను అర్థం చేసుకోగలనమ్మా. ముందు నీలో ఉన్న ఆ వ్యతిరేకమైన ఆలోచనలు పక్కన పెట్టు. అవే నిన్ను నన్ను దూరం చేస్తూ ఉన్నాయి. నిన్ను నాకు దగ్గర కానివ్వకుండా చేస్తూ ఉన్నాయి తల్లి. వాటి వల్ల నువ్వు ఇంకా కష్టాల్లోకి కూరుకుపోతూ ఉన్నావు. ఆ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పడే, ఎందుకంటే వాటి వల్ల నువ్వు బాధపడుతూ ఉంటావు బిడ్డ. అందుకే వీలైనంత వరకు మనసును ప్రశాంతంగా ఉంచుకో. చూడు తల్లి, నీ దుర్గమ్మ ఎప్పుడు నీ గురించే, నీ జీవితం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే కదా నీకున్న అతిపెద్ద కష్టాన్ని నేను తొలగించబోతూ ఉన్నాను. బిడ్డా, ఈరోజు నేను చెప్పిన ఒక్క మాటపై నమ్మకం ఉంచి నా కళ్ళల్లోకి చూస్తూ ఈ సందేశాన్ని వింటూ ఉన్నావా? అవునా? అయితే నీ మనసు ఎంతైతే స్వచ్ఛంగా అందంగా ఉందో అలానే నీ జీవితం కూడా మార్చబోతూ ఉన్నానమ్మా. ఇప్పటి వరకు నీ మనసు ఎలాంటి కల్మషం లేకుండా చాలా మంచిని ఆలోచిస్తూ ఉంది, ఇతరులకు మంచినే తలపెడుతూ ఉంది. కానీ నీ జీవితంలో మాత్రం అలా జరగటం లేదు. నువ్వు నమ్మిన వాళ్ళే నీకు వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. నువ్వు ఎవరి దగ్గర నుంచి అయితే అభిమానాన్ని ఆశిస్తూ ఉన్నావో వారు నిన్ను అవమానిస్తూ ఉన్నారు. అవునా? అయితే ఇకపై అలా జరగదు తల్లి. నువ్వు ఇతరులకు ఎంత మంచినైతే చేశావో, ఎంత సంతోషాన్ని వాళ్ళ మొహంలో చూడాలనుకున్నావో అంతకు రెట్టింపు ఆనందాన్ని ఈ తల్లి నీకు అందించబోతూ ఉంది. సంతోషంగా ఉండు.
బిడ్డా, ఇది నేను నీ మీద జాలితో ప్రసాదించేదైతే కాదు. నువ్వు నీ తల్లి దగ్గర నుంచి నీ నిజాయితీతో మంచి మనసుతో గెలుచుకున్న అద్భుతమైన బహుమతి. నాకు చాలా గర్వంగా ఉంది తల్లి, చాలా సంతోషంగా ఉందమ్మా ఇలాంటి బిడ్డ నాకు ఉన్నందుకు. చూడు తల్లి, ఎటువంటి పరిస్థితులైనా సరే, ఎంత కష్టకాలంలో సరే నువ్వు దిగులు చెందాల్సిన అవసరమే లేదు. ఒక్కసారి దుర్గమ్మ అని ప్రేమగా నన్ను పిలువు. నా బిడ్డ కోసం సప్త సముద్రాలు దాటి రావటానికి కూడా నాకు ఒక క్షణం పట్టదు. వెంటనే నా బిడ్డకు ఓదార్పు నేను అందిస్తాను. వెంటనే ఆ సమస్యకు పరిష్కారాన్ని నేను చూపుతాను. నా బిడ్డను నడిపించుకున్నాను. అర్థమవుతుందా తల్లి? అయితే బిడ్డ, నీ జీవితం నువ్వు ఎలా ఉన్నా అనుకుంటూ ఉన్నావో సరిగ్గా అలానే నీ జీవితం నేను మార్చబోతూ ఉన్నాను. చూడమ్మా, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటుంది. ఇప్పుడు నీ జీవితంలో కూడా సరిగ్గా అలాంటి సమయమే నడుస్తూ ఉంది. నీ చుట్టూ ఉన్నవారు కానీ నీ బంధువులు కానీ ఇలా ఎవరు కూడా సాయం చేయటం లేదు కదా. అదే బిడ్డ, నీ బాధ దిగులు పడకమ్మా. నీకు ఈ తల్లి సాయం ఉండగా ఎవరి సాయం అక్కర్లేదు. తప్పకుండా నీకు సరైన సమయంలో సాయం అందే తీరుతుంది తల్లి. నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు ఎవరినైతే సాయం చేయరు అనుకుంటావో వారి దగ్గర నుంచి కూడా నేను సాయం చేయిస్తాను. నీ దుర్గమ్మను తలుచుకుంటే ఏది కూడా అసాధ్యం కాదు తల్లి. ఈ తల్లిపై నమ్మకం ఉంచు. ఎవరు నీకు తోడున్నా లేకపోయినా ఈ తల్లి ఎల్లప్పుడూ నీ వెంటే ఉంటుంది. ఎవరి అవసరం నీకు రానివ్వనమ్మా. నీ అవసరమే వారికి పడేలా చేస్తాను. నిన్ను ఎవరైతే అవమానించాలనుకుంటూ ఉన్నారో, ఎవరైతే కిందికి లాగాలని చూస్తూ ఉన్నారో సరిగ్గా వాళ్ళే నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను. నువ్వు దిగులు పడకు. ఎవరి గురించి దేని గురించి ఆలోచకు ఆలోచించకు. చూడు తల్లి, నీకు కావాల్సినంత ధనాన్ని నేను ఏర్పాటు చేస్తాను. అలాగే నీ వ్యాపారంలో లాభాలు కూడా వచ్చేలా చేస్తానమ్మా. నీకు సంతానం కలిగేలా చేస్తాను బిడ్డ. నువ్వు మంచి ఇల్లు కట్టుకునేలా కూడా నేను ఆశీర్వదిస్తాను. ఇక నువ్వు మొదలుపెట్టిన ప్రతి పనిలో విజయం సాధించేలా ఆశీస్సులు అందిస్తాను తల్లి. నీకు నీ కుటుంబానికి నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. ఇక నీకు పట్టరాని ఆనందాన్ని నేను కలిగిస్తాను బిడ్డ. అందరూ మెచ్చుకునేలా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇక బాధపడకు. నీ మనసును బాధ పెట్టుకోకు. నీ తలరాతను కూడా నేను మారుస్తానమ్మా. చివరిగా ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. కొన్ని కొన్నిసార్లు నువ్వు బాధపడడం కూడా నీ మంచికే అని తెలుసుకో తల్లి. దుర్గమ్మ ఏంటి ఇలా అంటూ ఉన్నారు? బాధపడ్డం నా మంచిగా, కష్టాలు రావటం నా మంచిగా, ఎక్కడ ఎలా జరుగుతుందా అనే సందేహంలో పడ్డావా? నేను చెప్పింది అక్షరాల సత్యం బిడ్డ. కష్టాలు రావటం నీ మంచికే. అది ఎలానో చెప్తాను విను. నువ్వు బాధపడడం కూడా నీ మంచికే అని చెప్పాను కదా, ఎందుకో తెలుసా? ఇలాంటి పరిస్థితి నీకు వస్తే గానీ ఎవరు ఎలాంటి వారో తెలుసుకోలేవు. నిజంగా ఎవరు నీతో ఉంటారో, ఎవరు అవసరానికి ఉంటున్నారో నువ్వు అర్థం చేసుకోలేవు.
ఎప్పుడు సంతోషంలో ఉంటే ఇలాంటి మోసపూరితమైన మనసు గలవారి చేతుల్లో దారుణంగా దెబ్బతింటావు. అందుకే మొదట్లోనే నీ పరీక్షలు రావటం నీ మంచికే అని నువ్వు భగవంతు చాలించు. భగవంతుడు ఏది కూడా అనాలోచితంగా ఇవ్వడు. ఏది చేసినా బాగా ఆలోచించే చేస్తారు. ఏది సంతోషమైన దుఃఖమైనా ప్రతి ఒక్కటి నీ మంచికే అని గుర్తుపెట్టుకో. ఏది జరిగినా నా మంచికే నా మంచికే అని నువ్వు ఏది జరిగినా కూడా బాధపడకుండా ఏది జరిగినా నా మంచికే అనుకుంటావో అప్పుడే నీకు సంతోషం వస్తుందమ్మా. చూడు తల్లి, ఎవరు ఎలాంటి వారో అందరిలో నువ్వు ఎలా ఉండాలో నీకు తెలిసిన తర్వాత జాగ్రత్తగా మసులుకో. జీవితం గురించి ఒక అవగాహన నీకు వస్తుంది. అది నీ గెలుపుకు ఉపయోగించుకో. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచడం నేర్చుకో. డబ్బు ప్రధానం కాదమ్మా, మనసు మాత్రమే ప్రధానం. మంచి మనసున్న వాళ్ళని డబ్బులు ఇచ్చైనా సరే నీ పక్కన పెట్టుకో. దుష్టులను మాత్రం పది రూపాయలు పడేసైనా సరే వాళ్ళని వదిలించుకో. ఎందుకంటే అలాంటి వారి స్నేహం నీకు అక్కర్లేదు. నీ తల్లి ఏం చెప్తుందో నీకు అర్థమవుతుందా తల్లి? ఎప్పుడైనా నీ మంచి కోరుకునే వాళ్ళు నీ చుట్టూ ఉంటారో ఎలాంటి ఆపద కూడా నీ దరి చేరదు. అందుకే ఈ తల్లి నీకు చెప్తూ ఉంది, మంచి స్నేహాలు చేయి, మంచి మనసున్న స్నేహాలు చేయమని. ఇకపై నీ జీవితం గురించి అంటావా, దానికి ఎలాంటి లోటు ఉండదు. దాని సంగతి నేను చూసుకుంటాను కదా. నీకు ఏదైతే అత్యవసరమో అవన్నీ నీకు నేను అందిస్తాను. క్రమక్రమంగా నువ్వు ఎదుగుతూ ఉండటము నీ కళ్ళతో నువ్వే చూస్తావు. అందరిలో గౌరవ మర్యాదలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సంతాన భాగ్యం ప్రతి ఒక్కటి ఒక్కటి కాదమ్మా, నువ్వు ఎన్ని కోరితే అన్ని అదృష్టాలు నీ ముందు పెడతాను తల్లి. నువ్వు దిగులు చెందకు, సంతోషంగా ఉండు. ఈ తల్లిపై భారం వేసి నువ్వు ఆనందంగా ఉండు బిడ్డ. జీవితంలో ఏం జరిగినా అంతా నీ మంచికే అనుకోవడం మొదలుపెట్టు. ఇలా నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఇక అప్పటి నుంచి నీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా ధైర్యంగా నువ్వు ఎదుర్కొంటావు. అనవసరంగా దేని గురించి ఆలోచించకు. ఈ తల్లిపై భారం వేసి నువ్వు సంతోషంగా ఉండు తల్లి. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలా నేను ఆశీర్వదిస్తాను, సరేనా అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలను తన కళ్ళల్లోకి చూస్తూ మాత్రమే ఈ సందేశం వినమని చెప్పారు. అవును కదండి, ఎందుకంటే అలాంటి సందర్భాల్లోనే దుర్గమ్మ మనతో నిజంగా ఏం చెప్తున్నారు, ఆ తల్లి మనకు మనసుకి ఏం చెప్పాలనుకుంటున్నది ప్రతి ఒక్కరు కూడా ఆ కళ్ళ ద్వారానే తెలుస్తుందండి. ఆ కళ్ళ ద్వారానే మనకు వినిపిస్తుంది కూడా. అందుకే ఆ తల్లి ఏం చెప్పినా ఒట్టి మాటలైతే చెప్పరండి. చిన్న మాట అయి ఉంటుంది కానీ దాంట్లో చాలా పెద్ద అర్థం ఉంటుంది. చాలా పెద్ద అర్థం అంటే చెప్ చేసుకోలేనంత అర్థం కూడా ఉంటుంది. అందుకే ఆ తల్లి ఏం చెప్పినా సరే తూచా తప్పకుండా పాటించాలి. ఏం చెప్పినా ఆ మార్గంలో నడవడానికి తప్పకుండా ప్రయత్నించాలి. ఇక మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దుర్గమ్మ బిడ్డలు ఎవరైనా సరే ఎలాంటి కష్టాన్ని కూడా కృంగిపోకూడదు. ఆ తల్లి అన్నీ కూడా మనకు ఎల్లవేళ రక్షణగా ఉంటూ మనకి సాయం చేస్తూ ఉంటుందండి. ఆ దుర్గమ్మ ఈరోజు ఈ సందేశంతో చెప్తున్నారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.